మరి మొన్న బడ్జెట్లో ఇరవై ఐదు కోట్లను ఆర్యవైశ్య కార్పొరేషన్కి కేటాయించడం జరిగింది. అది కేటాయించిన తర్వాత తొలి తొలి సభ నాది ఇది ఇక్కడనే కాబట్టి ఇక్కడి నుంచి వారికి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. అలాగే ఈ మా ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ముఖ్యమంత్రి గారు అలాగే భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి వారిద్దరి కింద ఉన్నది. ఇది శాఖకి మంత్రిగా, ప్లానింగ్ కమిషన్కి మంత్రిగా భట్టి గారు ఉన్నారు, చైర్మన్గా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి వారిద్దరు కూడా రాష్ట్రంలో పెద్ద ఈ రోజు ఉన్నటువంటి డిజిగ్నేషన్లో పెద్ద డిజిగ్నేషన్లో మరి ఇద్దరు రాజు ఉపరాజుగా ఉన్నటువంటి రాష్ట్రంలో వారిద్దరి కింద కార్పొరేషన్ని కూడా ఉంచడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు కూడా ప్లానింగ్ కమిషన్ కింద పెట్టమని నేను రిక్వెస్ట్ చేస్తే ఎంబడే దాన్ని ఆమోదించినటువంటి మరి మా మంత్రి మండలికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరూ కూడా మరి కార్పొరేషన్ ఇచ్చారు, ఫండ్ ఇవ్వలేదు, కార్పొరేషన్ ఇచ్చారు, ఫండ్ ఇవ్వలేదు అంటున్నారు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. కొత్త కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత కొన్ని దానికి ప్రాసెస్ చేసి బైలా రిజిస్ట్రేషను, డైరెక్టర్స్ రకరకాలు ఉంటాయి. దానికి కొంత సమయం పట్టింది. మేము కూడా అన్ని స్కీములను తయారు చేసి నిపుణులతో కూర్చున్నాము. ఆర్యవైశ్య పే ఆర్యవైశ్య పేదలకు సంబంధించినటువంటి ఎలా స్కీమ్ ఎలాంటి స్కీములు అయితే బాగుంటాయనే ఆలోచనతో ఐఏఎస్లు, ఐపీఎస్లు, రిటైర్డ్ పెద్ద పెద్ద అధికారులతో కూర్చొని ఒక కమిటీ వేసి వారు ఇచ్చినటువంటి సలహాలని తీసుకొని వెళ్ళి ఇద్దరికీ కూడా మేము లేఖ ద్వారా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరి సంక్షేమం కోసం ఇరవై ఐదు కోట్లను కేటాయించారు. మిగతా స్కీములన్నీ కూడా అందరితో పాటు మాకు అందిస్తానన్నారు, ప్రామిస్ చేశారు. ఇప్పుడు ఏదైతే రాజీవ్ యువ వికాసం కింద ఏదైతే పెట్టారో అరవై వేల కోట్లు, అందులో కూడా మమ్మల్ని భాగస్వాములు చేయండి అని మేము రిక్వెస్ట్ చేస్తే ఈబీసీ సర్టిఫికేట్ తెచ్చుకొని దానికి ఇది అప్లై చేసుకోమని కూడా మొన్న భట్టి గారు మరి కౌన్సిల్లో అనౌన్స్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ నియోజకవర్గంలో అయితే నీడ్ అండ్ పూర్ ఆర్యవైశ్యులు ఉన్నారో, మాది వ్యాపార కులం. మీరు ఇప్పుడు ఏదైతే మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఇస్తున్నారో అది వ్యాపారం కోసమే ఇస్తున్నారు, నిరుద్యోగుల కోసము. కాబట్టి మాది వ్యాపార కులము. కాబట్టి మమ్మల్ని మేము ఎక్కువగా పేదవాళ్ళు ఉన్నవాళ్ళు మాత్రమే అడుగుతారు, ఉన్న వాళ్ళని మాత్రం తప్పకుండా కన్సిడర్ చేయాలి. వ్యాపార కులంలో పుట్టిన వాళ్ళము మేము. మరి మీరు ఇచ్చిన రుణాన్ని తిరిగి ప్రాంప్ట్గా చెల్లిస్తాము తప్పకుండా. ఏదైతే మీరు సబ్సిడీ ఇస్తారో ఆ సబ్సిడీని తొలగించి మిగతాది ఏదైతే ప్రభుత్వానికి చెల్లించాలో అది తప్పకుండా తూచా తప్పకుండా మా ఆర్యవైశ్యులు చెల్లిస్తారు. చిన్న చిన్న చితకబడిపోయినటువంటి వ్యాపారస్తులకు ఇది ఒక శుభవార్తనే. దీని దీని ద్వారా కొంతమందికైనా ఊరట కలుగుతుంది. ఈ రోజు కాలంలో షాపింగ్ మాల్లు అవి ఇవి సూపర్ మార్కెట్లు వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. మరి దానికి రెండు లక్షలు మూడు లక్షలు లోన్ ఇవ్వాలంటే షూరిటీ అడుగుతారు, లేదా ఆస్తులు అడుగుతారు బ్యాంకుకు పోతే. వితౌట్ షూరిటీ, వితౌట్ కొలాటరల్ అరవై శాతం సబ్సిడీ ఇస్తున్నటువంటి ఈ రుణము నిజంగానే పేదల పక్షాన ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక స్వర్ణ స్వర్ణాక్షరాలతో రాసుకునేటటువంటి సుదినమైన మేము చెప్పుకోవాలి. అందులో మా ఆర్యవైశ్యుల్ని కూడా చేర్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే విద్య, వైద్యం, ఉపాధి అన్ని శాఖలకి అన్ని విధాలా కూడా మేము కార్పొరేషన్ ద్వారా అండగా ఉంటాము. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఓవర్సీస్ స్టూడెంట్స్ కానీ, ఇక్కడ కాలేజ్ ఫీజు కట్టుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా స్కీమ్ల ద్వారా మరి ప్రభుత్వం ద్వారా మేము తప్పకుండా ఆ ఫీజులను కూడా రీఎంబర్స్మెంట్ ద్వారానో లేదా ఇంకే దాంట్లోనో ఎక్కడైతే సబ్సిడీ ఉంటుందో అక్కడ ఇంకా ఫీజుల కోసం మేము కార్పొరేషన్ నిధులను కూడా మరి పేద ఆర్యవైశ్యుల కోసం వాడుకునే, విద్య కోసం వాడుకునే అవకాశం ఉంది. వైద్యశాలలు కావాలి, పాఠశాలలు కావాలి అని మేము అడుగుతున్నాం. మీరు స్థలం ఇస్తే చాలు, మేము కట్టుకొని ఇంకో పది మందికి మేము సాయం చేస్తాం. వైశ్యేతరులకు కూడా మేము ఈ సహకారాన్ని అందిస్తామని మేము లేఖనివ్వడం జరిగింది. ఇంకా అది కన్సిడర్ చేసి వస్తే కనుక తప్పకుండా మా పదవీ కాలంలో తప్పకుండా న్యాయం చేస్తాము, పేదలకు మాత్రం అండగా నిలబడతాము. ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అలాగే భట్టి గారు మా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ ఇచ్చినటువంటి పదవికి ఎంతో కొంత న్యాయం చేసి దిగాలని మాత్రం నాకుంది. మరి జూలైలో సంవత్సరం అవుతుంది, ఆ సంవత్సరం లోపలనే బడ్జెట్ కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి, మంత్రి మండలికి, అందరికీ, మా కమిషన్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడి నుంచే జనగామ నుంచే మరి తొలి మరి ఏమంటారా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి అని తెలియజేస్తున్నాను.